దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రం కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనములు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యమైన బైబిల్ నుంచి కొన్ని మాటలు మనము ధ్యానం చేసుకుందాం. విశేషించి మనం ఈ దినాల్లో మరి కీర్తనల గ్రంథాన్ని ధ్యానము చేసుకుంటూ ఉన్నాం. నూట ముప్పై మూడవ కీర్తనను మనం ధ్యానం చేసినాం. ఈ దినమున నూట ముప్పై నాలుగవ కీర్తన మొదటి వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. రండి, నూట ముప్పై నాలుగవ కీర్తన మొదటి మూడు వచనాలు చదువుదాం. యెహోవా సేవకులారా, యెహోవా మందిరములో రాత్రి నిలుచుండు వారులారా, మీరందరూ యెహోవాను సన్నుతించుడి. పరిశుద్ధ స్థలము వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి. భూమి ఆకాశములను సృజించిన యెహోవా సీయోనులో నుండి నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు నాయన కృతజ్ఞతాస్తుతి స్తోత్రం చెల్లించుకుంటున్నాం. దేవా, ఈ దినమున నీ సన్నిధి మాకిచ్చినందుకే వందనాలు తండ్రి, స్తోత్రాలు. కూడి వచ్చిన వారిని దీవించి ఆశీర్వదించండి. రావాల్సిన వారు కూడా త్వరగా రావడానికి నీ కృప దయచే తండ్రి, సహాయం చేయండి. చదివిన లేఖన భాగం దీవించి ఆశీర్వదించండి. ఈ దినదాసుని మరుగుపరిచి మీరే మాట్లాడండి. మా జీవితాలు సరిచేసి సరిదిద్దుమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. నూట ముప్పై నాలుగవ కీర్తన మనము చదివి ఉన్నాం. ఈ నూట ముప్పై నాలుగవ కీర్తనకు ఈ విధంగా పేరు పెట్టుకుందాం: రాత్రి కాపులాదారులకు దీవెన. రాత్రి కాపుల కాసేవారు ఉంటారు. ఊరికి కానీ, ఒక ఇంటికి కానీ, ఒక కంపెనీకి కానీ కదా, ఒక దేశానికి కానీ రాత్రిపూట కాపుల కాసేవారు ఉంటారు. అలాంటి వారికి దీవెన అన్నది దేవుని వాక్యం చెబుతుంది. అలాంటి వారికి దీవెన.
ఈ ఈ అధ్యాయం అంతా మనకు కనిపిస్తుంది. ఇప్పుడు మొదటి వచనం రాయబడిన మాట యెహోవా సేవకులారా అనే మాట ఉంది. యెహోవా సేవకులారా అనే మాట ఉంది. యెహోవా సేవకులు ఎవరంటే వారు పరిశుద్ధులు అనే మాట కనిపిస్తుంది. పరిశుద్ధులు సేవకులే ప్రవక్తలైనారు, అవునా? ప్రవక్తలు రాజులైనారు. దేవుడు పిలిచిన ప్రతి వ్యక్తి కూడా దేవుని దాసుడు. దేవుడు పిలిచిన ప్రతి వ్యక్తి కూడా దేవుని సేవకుడే. వాక్యం బోధించేవారైనా, వినేవారైనా, ఎవరైనా కావచ్చు. దేవుడు నిన్ను పిలిచాడా అయితే నువ్వు దేవుని సేవకుడవు. ప్రతి ఒక్కరూ సువార్త చెప్పాల్సిందే కదా. ఈ రొట్టె తిని ఈ రసము త్రాగువాడు, కొరింథీ పత్రిక అని చెప్తుంది వాక్యం, దేవుని యొక్క ప్రేమను, శిలువ త్యాగమును ప్రచురము చేయాలా, ప్రకటించాలా. ప్రకటించువాడు సేవకుడు, బోధించువాడు సేవకుడు అని దేవుని వాక్యం చెబుతుంది. దేవుని దాసులు కొంతమంది నేను నీ సేవకుణ్ణి అని అన్నారు. కొంతమంది అన్య రాజులు, దేవుని ఎరగని వాళ్ళు, ఇతడు దేవుని సేవకుడు అని కూడా పిలిచినారు. అందులోంచి మనకు కొన్ని మాటలు మనం చూద్దాం. దేవుని సేవకులు అనే మాట, దేవుడు వారిని ఈ విధంగా వారిని పిలిచినాడు అన్నది గుర్తుపెట్టుకుందాం. మొదటిగా రాజుల మొదటి గ్రంథం చూద్దాం. రాజుల మొదటి గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం. రాజుల మొదటి గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము చదువుకుందాం. ముప్పై ఆరవ వచనం. ముప్పై ఆరవ వచనములో రాయబడిన మాట చూడండి. అస్తమయము నైవేద్యము అర్పించు సమయమున ప్రవక్తయగు ఏలియా దగ్గరకు వచ్చి ఇలాగూ ప్రార్థన చేసినాడు. యెహోవా అబ్రహాము ఇస్సాకు ఇశ్రాయేలుల దేవా, ఇశ్రాయేలుల మధ్య నీవు దేవుడవై ఉన్నావనియు నేను నీ సేవకుడనై ఉన్నాననియు ఈ కార్యములన్నీ నీ సెలవు చేత చేసేదననియు ఈ దినమున కనుపరచుము అని వ్రాయబడింది. వినండి, జాగ్రత్తగా మనం విందాం. ఎందుకంటే ఈ అధ్యాయం అంతా కూడా మరి సవాలుతో కూడిన అధ్యాయం, సవాలుతో కూడిన అధ్యాయం. ఎందుకంటే వాక్యం ఏం చెప్తుంది అనగా, నాలుగు వందల యాభై మంది బయలుకు యాజకులు ఉన్నారు, బయలు ప్రవక్తలు ఉన్నారు.
దేవుని పక్షమున ఏలియా ఉన్నాడు. దేవుని పక్షమున ఏలియా ఉన్నాడు. మనకు దేవుని వాక్యం చెప్తున్న మాట అదే. బైబిల్లో మనం చూడగలుగుతాం. ఎన్నాళ్ళ వరకు మీరు రెండు తలంపుల మధ్య తడబడతారు? బయలు దేవుడైతే వాడిని పూజిద్దాం, యెహోవా దేవుడైతే యెహోవానే పూజించుదాం, రండి మన వివాదము తీర్చుకుందాం అన్నట్టుగా ఏలియా పిలిచినాడు. ఇవన్నీ కూడా మనకి వచ్చిన భాగాలు మనకు కనిపిస్తుంది. ముందు వాళ్ళకి అప్పగించాడు పని. ఏం అప్పగించాడు పని వాళ్ళకు? దేవుని వాక్యం చెప్తున్న మాట చూడండి. వాక్యం మనము జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఇరవై ఆరో వచనంలో మనం చూస్తాం. ఇరవై ఆరో వచనం మనం చూస్తాం. వారు తమకు ఇవ్వబడిన ఎద్దును తీసుకొని సిద్ధము చేసి ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు బయలా మా ప్రార్థన వినుమని బయలు పేరును బట్టి ప్రార్థన చేసిరి. కానీ ఒక్క మాటైనను ప్రత్యుత్తరమిచ్చు వాడెవడను లేకపోగా వారు తాము చేసిన బలిపీఠమునొద్ద గంతులు వేయ మొదలు పెట్టిరి అన్నమాట. ప్రార్థించారు, జవాబు లేదు. కేకలేశారు, జవాబు లేదు. మొరపెట్టారు, జవాబు లేదు. వాళ్ళు ఓడిపోయినారు, వాళ్ళు ఓడిపోయారు. అయితే ఇప్పుడు ఏలియా ప్రారంభించినట్టుగా మనం చూస్తాం. అస్తమయం ఉదయము అర్పించు సమయమున అనే మాట మనకు కనిపిస్తుంది. ఇక ముందుకు వస్తే కనుక వెనక్కి వస్తే రాయబడిన మాట మనం చూస్తాం. ముప్పై నాలుగు వచనంలో అది అయిన తర్వాత రెండవ మారు ఆ ప్రకారమే చేయుడని అతడు చెప్పగా వారు రెండో మారును అలాగే చేసిరి. మూడవ మారు చేయుడనగా మూడవ మారు వారు చేసిరి. ఆ నీళ్లు బలిపీఠము చుట్టూను పొర్లి పారెను. అతడు కందకమును నీళ్లతో నింపెను అన్న మాట ఉంది. దేవుని వాక్యం చెప్తున్న మాట క్రమంగా పద్ధతిగా అని మనకు కనిపిస్తుంది. ముప్పై ఏ వచనం నుంచి మనకు కనిపిస్తుంది, చదువుకోండి తర్వాత. అయితే అస్తమయము నైవేద్యం అర్పించు సమయమున అన్నమాట. అస్తమయము నైవేద్యం అర్పించు సమయమున, ఏదైనా ఎప్పుడు ఏ చేయాలనో అప్పుడు అది చేయాల్సిందే, అది గుర్తుంచుకోవాలి. తర్వాత ప్రవక్తయగు ఏలియా దగ్గరకు వచ్చి, ప్రవక్తయగు ఏలియా దగ్గరకు వచ్చామని, ఇతడు ప్రవక్త అన్నమాట ఉంది.
ఇలాగ ప్రార్థన చేశాడంట. ఏమని ప్రార్థన చేశాడు ఏలియా? యెహోవా, అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలుల దేవా, ఇశ్రాయేలుల మధ్య నీవు దేవుడవై ఉన్నావనియు నేను నీ సేవకుడనై ఉన్నాననియు ఈ కార్యములన్నీ నీ సెలవు చేత చేసితిననియు ఈ దినమున కనుపరచుము అని ప్రార్థించాడు. నేను నీ సేవకుడను, నా ప్రార్థన ఆలకించు. నేను నీ సేవకుడను, నా పక్షాన ఉండు. దేవుడు తన సేవకుల పక్షాన, దేవుడు ప్రార్థించు వారి పక్షాన ఉండేటువంటి వాడు. నాకు మొరపెట్టి నీకు ఉత్తరం ఇస్తా అని చెప్పి, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉందురు అక్కడ నేను ఉంటా అని చెప్పినాడు. ఇద్దరితో ఉంటాడు, ఒక్కరితో ఉంటాడు. ఆయన ఉండే దేవుడు, ఉన్నా అనువాడు అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. యెహోవా నామమున ప్రార్థించాడు, దేవుడు ప్రార్థనకు జవాబిచ్చాడు అని దేవుని వాక్యం చూస్తూ ఉన్నాం. ఏలియా యెహోవా అబ్రహాము దేవా అని చెప్పాడు. అంటే విమోచన చరిత్ర మొత్తములో ఏలియా సాహసానికి విశ్వాసానికి సాటి అయినవి నిజంగా లేనే లేవు, లేనే లేవు. ఏలియా రాజును సవాలు వేస వేయడం మనకు కనిపిస్తుంది. రాజు సవాలు వేశాడు. పదహారు వచనం నుంచి పంతొమ్మిది వరకు సవాలు వేసినట్టుగా మనం చూస్తాం. ఆ తదుపరి ఇశ్రాయేల్ అందరినీ గద్దించడం కనిపిస్తుంది. గద్దించాడు. ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు నాలుగు వందల యాభై మంది బయలు యాజకులను ఎదుర్కొనడం మనం చూస్తాం. ఇవన్నీ దేవుని విశ్వాసం, దేవునిలో విశ్వాసం, ప్రార్థననే ఆయుధముతో జరిగించినవే. దేవునిలో విశ్వాసం, దేవునిలో విశ్వాసం తదుపరి ప్రార్థన అనే ఆయుధముతో జయించినాడు. దేవుని దాసుడు, దేవుని సేవకుడు ప్రార్థననే ఆయుధముతో జయించాడన్నమాట మనకు దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. జరిగించినాడు, జయించినాడు కదా, గుర్తుంచుకుందాం. తర్వాత దేవునిలో అతని నమ్మకాన్ని అతని అతి సమక్షమైనది అన్నమాట కనిపిస్తుంది. వాక్యం మనం చూస్తాం. సామాన్యమైన ప్రార్థన వ్యక్తం చేసినట్టుగా వాక్యం చెబుతుంది.
ప్రవక్త ఏలియా, దేవుని దాసుడు ఏలియా అన్నమాట వాక్యం చెబుతుంది. కాబట్టి ఇతడు దేవుని సేవకుడు, దేవుని సేవకులారా, ఇతడు దేవుని సేవకుడు అని కనిపిస్తుంది. ఇక దినవృత్తాంత గ్రంథంలో మనకు కనిపిస్తుంది, ఎజ్రా గ్రంథంలో కనిపిస్తుంది, దేవుని సేవకుడు, సేవకులు అన్నమాట మనకు కనిపిస్తుంది. విశేషించి చూడండి, దానియేలు గ్రంథంలో కొన్ని వచనాలు చూద్దాం. దానియేలు గ్రంథం చూడండి, మూడవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం. మూడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం చూడగా, అంతటా నెబుకద్నెజరు వేడిమి కలిగి మండుచున్న ఆ గుండం వాకిలి దగ్గరకు వచ్చి, షడ్రకో మెషకో అబేద్నెగో అనువారులారా, మహోన్నతుడగు దేవుని సేవకులారా, బయటికి వచ్చి నా యొద్దకు రండని పిలవగా, షద్రకు మేషాకు అబేద్నెగో ఆ గుండములో, ఆ అగ్ని గుం అగ్నిలో నుండి బయటికి వచ్చిరి అన్నమాట ఉంది. దేవునికి స్తోత్రం. ఈ మూడవ అధ్యాయంలో రాజు, ఇతని పేరు నెబుకద్నెజర్ అన్న మాట ఉంది. ఇతను ఒక రాజు. ఈ రాజు ఏం చేశాడంట, ఒక దేవతను చేయించాడు. దాని పొడుగు, దాని ఎత్తు, దాని వెడల్పు కదా, ఇవన్నీ ఇవన్నీ కూడా ఈ అధ్యాయంలో మనకు కనిపిస్తాయి. ఈ అధ్యాయంలో మనకు కనిపిస్తాయి. ఈ అధ్యాయంలో దానియేలు లేడు. ఈ అధ్యాయంలో దానియేలు మనకు కనిపించాడు. షడ్రకు, మెషక్కు, అబేద్నెగో వారు మాత్రం కనిపిస్తారు. వీళ్ళు ఆ బొమ్మకు వీళ్ళు సాగిల పడలేదు, బొమ్మకు సాగిల పడలేదు. రాజాజ్ఞ ఏమిటి? రాజాజ్ఞ ఏమిటంటే తాము ఒక కట్టడ నియమించినాడంట. ఏమిటంటే బాకాను, పిల్లనగ్రోవి, పెద్ద వీణ, వీణ, విపంచికను, మరి సింఫోనియాను, సకల విధములకు వాయిద్యములను విను ప్రతి వాడు కూడా సాగిలపడి ఆ బంగారు ప్రతిమకు నమస్కారము చేయాలా కదా. సాగిలపడి నమస్కారము చేయని వాడెవడో మండుచున్న అగ్నిగుండములో పడవేయబడునని ఆజ్ఞాపించినాడు. అందరూ వచ్చి మొక్కిపోతున్నారు. పిల్లల మొదలుకొని యవనస్తులు, పెద్దలు, వృద్ధులు, ఆ దేశంలో నాయకులందరూ వచ్చి మొక్కిపోతున్నారు. కానీ ముగ్గురు మాత్రము మొక్కడములే. వీరెవరు? వీరెవరు అంటే యూదులు అనే మాట ఉంది. దేవుని పిల్లలు, దేవుని దాసులు, దేవుని పిల్లలు. వీళ్ళు విగ్రహాలకు మొక్కే వాళ్ళు కాదు, విగ్రహాలను పూజించే వాళ్ళు కాదు.
ఏ రోటికాడ ఆ పదం వాడేవాళ్ళు కాదు వీళ్ళు. మేము మొక్కమంటే మొక్కం అంతే. రాజుకు వినబడింది ఈ మాట. రాజు పిలిపించాడు, పిలిపించి అడిగినాడు. రాజు తాము షద్రకు మేషాకు అబేద్నెగో వారిని కదా రాజు పిలిపించి అడిగినట్టుగా మనం చూస్తాం. వచ్చిన పదమూడు రాయబడిన మాట అదే. పదమూడు వచనంలో రాయబడిన మాట చూడండి. అందుకు నెబుకద్నెజరు అత్యాగ్రహమును రౌద్రమును గలవాడై షద్రకును మేషాకును అబేద్నెగోను పట్టుకొని రాజు సన్నిధికి తీసుకొని వచ్చిరి అనే మాట కనిపిస్తుంది. పట్టుకొని వచ్చారు. ఎందుకు వచ్చారు అంటే వీరు మొక్కడం లేదు కాబట్టి. రాజు కోపం వారి మీద రగులుకోయిందంట. అవునా, రగులుకోయిందంట. పద్నాలుగు వచనం రాయబడిన మాట. అంతట నెబుకద్నెజరు వారితో ఇట్లా అన్నాడు, షద్రకు మేషాకు అబేద్నెగో, మీరు నా దేవతను పూజించుట లేదనియు నేను నిలబెట్టిన బంగారు ప్రతిమకు నమస్కరించుట లేదనియు నాకు వినబడింది. ఇది నిజమా? ఇది నిజమా అంటే అవును నిజమే. అవునా, నిజమే నిజమే అన్నారు. అవునా కాదా? వచ్చిన పదాలు రాయబడిన మాట అదే. షడ్రకును మేషకును అబేద్నెగోయో రాజుతో ఎలాగో చెప్పిరి, నెబుకద్నెజరు ఎందును గురించిన నీకు ప్రత్యుత్తరమియ్యవలన చింత మాకు లేదు. నీతో మాట్లాడడానికి కానీ నీకు ప్రత్యుత్తరం ఇవ్వడానికి కానీ చింత మాకు లేనే లేదు. వాస్తవమే, నిజమే, మేము మాత్రం మొక్కమనే వాస్తవం మాట నిజమే, వాళ్ళు చెప్తున్న మాట కరెక్టే. మేమెందుకు మొక్కాలా నీ విగ్రహానికి? మామూలుగా అయితే మామూలుగా అయితే కనుక మనపై అధికారులకు మనం ఏం చేయాలా? లోబడాల్సిందే కదా. వాక్యం చెప్తున్న మాట అదే కదా. తిమోతి మొదటి పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనంలో ఇంకా మనకు చాలా కనిపిస్తాయి. కానీ దేవుని విషయంలో, దేవుని పద్ధతి విషయంలో మాత్రము ఏమాత్రం రాజీ పడకూడదు, రాజీ పడకూడదు అంతే. ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, ఎవరైనా కావచ్చు, దేవుని విషయంలో రాజీ పడాల్సిన అవసరం లేదు. నిజమే అన్నప్పుడు చూడండి, మేము సేవించుతున్న దేవుడు మండుచున్న ఈ వేడిమి గల ఈ అగ్నిలో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు. నీ వశమున పడకుండా ఆయన మమ్ము రక్షించుటకు రక్షించును. ఒకవేళ రక్షించకపోయినా సరే, రక్షించకపోయినా సరే మేము మాత్రం పూజించము అని చెప్పినారు. మేము మాత్రం పూజించం, మేము ఆరాధించం అని చెప్పినట్టుగా వాక్యం చెబుతుంది. అయితే రాజు వారిని ముగ్గురిని కూడా మండుచున్న అగ్నిగుండములో పడవేసినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. ఆ తర్వాత వారికి ఏ హాని కలగలేదు. అవునా?
రాజు చూశాడు, ఆశ్చర్యపోయినాడు. అవునా? ఇరవై నాలుగు వచనంలో ఇరవై నాలుగు వచనంలో రాజుకు నెబుకద్నెజరు ఆశ్చర్యపడి తీవ్రముగా లేచి, మేము ముగ్గురు మనుషులను బంధించి అగ్నిలో వేసితిమి కదా అని తన మంత్రులను అడిగాను. వారు రాజా సత్యమే అని రాజుతో ప్రత్యుత్తరం ఇచ్చిరి. అందుకు రాజు అన్నాడు, నేను నలుగురు మనుషులను బంధకములు లేక అగ్నిలో సంచరించుట సంచరించుట చూచుచున్నానని, వారికి ఏ హాని కలగలేదని, నాలుగో వాని రూపము దేవతల రూపములో బోలినని వారికి ప్రత్యుత్తరమిచ్చినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. అందుకోసమే రాజు వేడిమి గల వేడిమి కలిగి మండుచున్న ఆ గుహ వాకిలి దగ్గరకు వచ్చి అన్నాడు, షద్రకు మేషాకు అబేద్నెగో అనువారులారా, మహోన్నతుడగు దేవుని సేవకులారా, బయటికి రండి. మహోన్నతుడగు దేవుని సేవకులు మీరు, నా సేవకులు కాదు. నా రాజ్యంలో ఉన్నారు వాస్తవమే, మీరు నా సేవకులు వాస్తవమే, కానీ మీరు మహోన్నతుడగు దేవుని సేవకులు, మీరు మీరు దేవుని సేవకులు. బయటికి రండి, నా యొద్దకు రండి అని పిలవగా షద్రకు మేషాకు అబేద్నెగో వారు అగ్నిలోంచి బయటికి వచ్చారు. అందరు వచ్చినారు, మంత్రులేమి, శతాధిపతులేమి కదా, అందరు వచ్చి, ప్రధానులేమి కదా, సహస్ర సహస్రాధిపతులేమి, సైన్యాధిపతులేమి, అందరూ వచ్చి వీరిని పరిశీలన చేయగా ఎంటిక కాలిపోలేదు కదా, బట్టలు కాలిపోలేదు. వారికి వారి వంటిని వారు చూడగా ఏమాత్రం కూడా అగ్ని వాసన అంటలేదు. వీరెవరు అనగా మహోన్నతుడగు దేవుని సేవకులు కాబట్టి దేవుని సేవకులను దేవుడు కాపాడుకున్నట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. ఆనాడు కాపాడాడు కదా, ఇప్పుడెందుకు కాపాడకున్నాడు అనే ప్రశ్న మనకు వస్తుంది. అవునా? ఆనాడు కాపాడినాడు, ఇప్పుడెందుకు కాపాడకున్నాడు? ఈనాడు దేవుని సేవకులు చంపబడుతూ ఉన్నారు, అవమానపరచబడుతున్నారు, దేవుని సేవకురాన్లు అవమానపరచబడుతూ ఉన్నారు. ఇప్పుడెందుకు కాపాడుకున్నాడు దేవుడు అంటే, అప్పుడు కాపాడిన దేవుడు ఇప్పుడు ఉన్నాడు కదా. అవును, వాస్తవమే. కానీ ఇలా జరగాల, నా నామము నిమిత్తమై కదా మీరు నిందలు భరిస్తున్నారు, నా నామము నిమిత్తమై అవమానం భరిస్తున్నారు, నా నామము నిమిత్తమై కొట్టబడుతున్నారు, నా నామము నిమిత్తమై హింసింపబడుతున్నారు, నా నామము నిమిత్తమై చెరసాల వేయబడుతున్నారు, నా నామము నిమిత్తమై చంపబడుతున్నారు. మీరు ధన్యులు అని యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో చెప్పినట్టుగా దేవుని వాక్యం మనం గుర్తు చేస్తూ ఉంది.
ఏదేమైనా దేవుని చిత్తం ఏమైందో ఆ ప్రకారంగా జీవించుటే అన్నది మనం గుర్తుంచుకోవాలి. రండి ఆరవ అధ్యాయంకి వచ్చేద్దాం. దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయంలో వచనం ఇరవై, ఆరవ అధ్యాయము వచనం ఇరవైలో రాయబడిన మాట, అంతటా గుహ దగ్గరకు రాగానే, అతడు గుహ దగ్గర రాగానే దుఃఖస్వరముతో దానియేలును పిలిచి, జీవము గల దేవుని సేవకుడవైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగెనా అతన్ని అడిగెను. అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక, దేవునికి స్తోత్రం కలుగునుగాక. నా ప్రియమైన సోదరి సోదరులారా, ఇక్కడ దానియేలు కనిపిస్తాడు. దానియేలు మీద నూట ఇరవై మంది కుట్ర వేశారు. దానియేలు ప్రార్థించువాడు, దినమునకు ముమ్మారు ప్రార్థించువాడు. దానియేలు న్యాయవంతుడు, దానియేలు నీతిమంతుడు, దానియేలు యథార్థవంతుడు. రాజకీయ విషయాలు అయితేనేమి, రాజు విషయంలో అయితేనేమి, ప్రభుత్వ విషయంలో అయితేనేమి ఎంతో నమ్మకమైన వాడు, విశ్వాసి, పరిశుద్ధుడు, యథార్థవంతుడు, న్యాయవంతుడు. కాబట్టి తన తోటి అధిపతులు, అధికారులందరూ కూడా దానియేలును ఏదో విధంగా ఇరికించాలా, దానియేలును ఏదో విధంగా చంపాలని కుట్ర వేశారు. రాజు కాడికి పోయినారు. పోయి సందడి చేస్తూ పోయి, రాజా, ముప్పై దినముల వరకు ఎవడే గాని మన దేశంలో ఏ దేవునికి మొక్కకూడదు, ఏ దేవుణ్ణి ఆరాధించకూడదు, ఏ దేవునికి మనవి చేయకూడదు అని తాకీదు రాశారు, సంతకం చేయించినారు. ఇదంతా దేనికోసం అంటే దానియేలును చంపాలా అని. దానియేలు ఈ మాట విని యథాప్రకారంగా తన ఇంటికి వెళ్ళాడు. యెరూషలేము వైపు తన కిటికీలు తెరిచి ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. వచ్చారు, ఎందుకంటే మాకు తెలుసు వాళ్ళకు దానియేలు ప్రార్థన చేస్తూ ఉంటాడు ఖచ్చితంగా అని తెలుసు కాబట్టి వచ్చారు. వచ్చి చూస్తే దానియేలు ప్రార్థన చేస్తూ ఉన్నారు. వెళ్ళిపోయారు, చెప్పారు. అయితే రాజుకు మాత్రం మనసు లేదు. రాజుకు దానిలంటే ఇష్టం, ఎంతో ప్రీతి. ఏం చేద్దాం, సంతకం చేశాడు కాబట్టి ఇంకా వాళ్ళు తీసుకుని వెళ్ళి సింహాల బోన్లో వేసినట్టుగా దేవుని వాక్యం చెబుతూ ఉంది. అవునా? వచనం పదిలో రాయబడిన మాట అది. వారు ఒక రాయి తీసుకొని వచ్చి ఆ గుహద్వారమున వేసి దాన్ని మూసిరి. దానియేలును గురించి రాజు యొక్క తీర్మానం మారునేమో అని రాజముద్రను అతని అధికారుల ముద్రను వేసి దాన్ని ముద్రించిరి అనే మాట ఉంది. రాజు అయితే నగరానికి వెళ్ళిపోయినాడు. రాత్రి అంతా నిద్ర పట్టలేదు, వాయిద్యాలు వాయించలేదు, ఉపవాసం ఉన్నాడు. దానియేలు కోసం ఉపవాసం ఉన్నాడు, రాజు ఉపవాసం ఉన్నాడు దానియేలు కోసం. గ్రేట్ దానియేలు.
అక్కడ దానియేలు ఉపవాసం ఉన్నాడు, ఇక్కడ రాజు ఉపవాసం ఉన్నాడు, అక్కడ సింహాలు ఉపవాసం ఉన్నాయి. అర్థమైందే? రాజు ఉపవాసం చేశాడు, దానియేలు సింహాలు ఉపవాస ప్రార్థనలో ఉన్నాయి. తెల్లవారుజామున వచ్చాడు, పరుగు పరుగున వచ్చాడు. వచ్చి అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖస్వరముతో దానియేలును పిలిచి, జీవము గల దేవుని సేవకుడైన దానియేలు, నిత్యము నీవు సేవించుతున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగినా అని అడిగినాడు. వెంటనే దా అన్నాడు, దానియేలు అన్నాడు, రాజు చిరకాలము జీవించును గాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడితిని గనుక ఆయన తన దూతనంపించి సింహముల నోళ్ళు సింహం నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్ళు ముయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడను కాను కదా అన్నాడు. నేను నేరము చేయలేదు, నేను పాపము చేయలేదు, దేవుని దృష్టికి నీ దృష్టికి నేను ఏ నేరం చేసిన వాడను కాదు, అంతే కదా రాజా అన్నాడు. ఆ వాస్తవమే, అంతే, కరెక్ట్. ఎవరైతే దానియేలు మీద నింద మోపినారో వారిని అందరినీ సింహాల బోన్లో పడేసి ఒక శాసనం రాశాడు. ఏమి రాసినాడు? ఏమి రాశాడంటే ఈ విధంగా, అవునా, ఈ విధంగా రక్షించుటకు, ఇరవై ఏడవ వచనం రాయబడిన మాట అదే, ఆయన విడిపించుట విడిపించువాడు రక్షించువాడునై పరమందును భూమి మీదను సూచక క్రియలను ఆశ్చర్యకార్యం చేయువాడు ఆయనే సింహాల నోట నుండి ఈ దానియేలును రక్షించెను అని వ్రాయించెను అనే మాట ఉంది. రాయించినాడు. తన సేవకుని దేవుడు కాపాడినాడు. తన సేవకుని దేవుడు కాపాడిన రక్షించినాడు. నిజమే, దేవుడు తన సేవకుని కాపాడి రక్షించేవాడు. రాజులతో సహితం కదా, రాజులు చెప్పారు దానియేలు దేవుడే దేవుడు, షద్రకు మేషాకు అబేద్నెగో వారి దేవుడే దేవుడు. ఇక మన దేవతలు దేవుళ్ళన్నీ కూడా వేస్టే, అంతే కదా దాని అర్థం. కాబట్టి యెహోవా సేవకులారా అనే మాట కనిపిస్తుంది. వీళ్ళు యెహోవా సేవకులు అంటే ఇలాంటి వాళ్ళు. ఏలియా యెహోవా సేవకుడు, షద్రకు మేషాకు అబేద్నెగో వారు దేవుని సేవకులు, దానియేలు దేవుని సేవకులు, ఎజ్రా శాస్త్రి. ఈ విధంగా అపోస్తుల కార్యములో పౌలు అపోస్తులు కనిపిస్తారు మనకు, తిమోతి కనిపిస్తాడు.
తర్వాత ఇంకా మనం చూసుకుంటూ వస్తే కనుక చాలామంది దేవుని సేవకులు బైబిల్లో ఉన్నారు. నీవు నేను కూడా దేవుని సేవకులమే. అయితే దేవుని సేవ సేవకులమైన మనము ఏం చేయాలా, ఎలా జీవించాలా, మనకంటే ముందున్న భక్తులు ఎలా జీవించినారు, మన ముందున్న వారికి మనము ఆదర్శప్రాయంగా ఉంటూ సేవ చేయాలన్నది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. అలా సేవ చేస్తూ దేవుని రాజ్యం సిద్ధపడదాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు నైనా వందనాలు, స్తోత్రం, స్తుతులు చెల్లిస్తున్నాం. ఇదివరకు మీరు పలికించిన ఈ మాటలను బట్టి స్తోత్రాలు. ఎందరైతే ఈ వాక్యాన్ని వినగలిగారో వారి జీవితాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేసి కాపాడి సహాయం చేయమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.